సంగారెడ్డి జిల్లా ఆందోల్లో ఓ యువకుడిని కిడ్నాప్ చేసిన దుండగులు హత్య చేసి డెడ్ బాడీని పెట్రోల్ పోసి దహనం చేశారు. శుక్రవారం ఉదయం ఐదు గంటలకు గుర్తు తెలియని దుండగులు అందోల్ డబుల్ బెడ్రూమ్ వద్ద స్కూటీపై వెళ్తున్న చాకలి మల్లేశంను కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లగా ఈ రోజు ఉదయం రామాయంపేట మండలం కోనాపూర్ చెరువు గట్టుకు చాకలి మల్లేశం మృతదేహం లభ్యమైంది. దీంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మల్లేశం మృతదేహంగా పోలీసులు గుర్తించారు. మల్లేశంను హత్య చేసిన దుండగులు మృతదేహాన్ని పెట్రోల్ పోసి దహనం చేశారు. హత్యకు ప్రధాన కారణం అక్రమం అయి ఉండొచ్చు అని పోలీసులు భావిస్తున్నారు. జోగిపేటకు చెందిన మల్లేశం సంవత్సరం క్రితం ఆందోల్ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ రావడంతో భార్య పిల్లలతో కలిసి జీవనం కొనసాగిస్తున్నాడు. జోగిపేట పోలీస్ స్టేషన్ వద్ద మృతుడు మల్లేశం లాండ్రీ షాప్ నడుపుతూ జీవనం కొనసాగించేవాడు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మల్లేశంను హత్య చేసిన అనుమానిత నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నట్లు సమాచారం.
రాంపేట మండల్, కోనాపూర్ గ్రామం. మా చెరువు దగ్గర ఒక డెడ్ బాడీ ఉందని తెలిసింది. మేము వచ్చి చూసే వరకు సగం కాలిపోయింది, సగం ఉన్నది. అది జోగిపేటలోదని మాకు ఇన్ఫర్మేషన్ తెలిసింది. వచ్చి చూడ చూడగానే కనబడ్డది. పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
ఇక్కడ మాది రామన్పేట్ మండల్, మెదక్ డిస్టిక్ రామన్పేట్ మండల్, కోనాపూర్ విలేజ్లో ఇక్కడ చెరువు దగ్గర ఒక అంటే అతను చాకలి మల్లేశంగా గుర్తించారు. ఆయనను తీసుకొచ్చి ఎక్కడో మర్డర్ చేసి తీసుకొచ్చి ఇక్కడ చెరువు దగ్గర పడేసి దాన్ని అంటిపెట్టడం జరిగింది. పూర్తిగా బాడీ ఏం అంటుకోలేదు. మరి వాళ్ళు పూర్తిగా వీళ్ళ సమాచారం నిన్న కూడా స్క్రోలింగ్లో వచ్చినాయి మిస్సింగ్ అనేది. మరి బాడీ ఇక్కడ ఉన్నది, దీన్ని తీసుకొని పోవాలని చెప్పి ఆ జోగిపేట మా రజక కులస్తులను, ఆయన రజకుడు అని తెలిసింది, రజక కులస్తులను కోరుతున్నాము. మరి ఇటు మర్డర్పై ఎవరు ఏం అలా చేసారో దాన్ని పూర్తిగా సరైన విచారణ చేపట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చేపట్టి వీళ్ళను కట్టి చంపిన వాళ్ళని కఠినంగా శిక్షించి మరి అది చేయాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.